నమస్తే తమ్మి. నమస్తే చెల్లె. నమస్తే అక్క.
హైదరాబాద్ నవాబ్ లెక్కున్నావనా?
మీరందరూ మంచిగున్నారు కదా? ఆడబిడ్డలు క్షేమమేగా? ఎరా మల్లిగా, పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి నల్లలు వదలమని చెప్పిన ఏంది వస్తున్నాయి కదా? గల్లీలో అన్ని బ్లాకులకి దోమల మందు కొట్టమని చెప్పిన ఎరా బాలా కొడుతుంటారు కదా? నా తరపు నుండి మీకు అందాల్సినవి కరెక్ట్ గా అందుతాయి. గట్లనే మీ ఇళ్ల నుండి నాకు అందాల్సినవి కూడా కరెక్ట్ గా అందాలి. సమజైందా? ఏమ్మా, ఈ ఇలాకలో ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా చెప్పండి అబ్బా. మీ మనసులో ఇంకేమైనా ఉంటే చెప్పండి. ఏమున్నా సరే చేసేద్దాం, లేకుంటే మీరు ఎలక్షన్ లో చూపిస్తారు మళ్ళా.
నువ్వు ఉన్న చోట సమస్యలు ఉంటాయా అన్నా? ఏమయ్యా మాట్లాడరా?
ఇప్పుడు సమస్యలు లేకుండా ఉన్నాం, అలాగే ఎప్పుడు ఉందాం. ఎవరు తమ్మి నువ్వు?
సార్, నేను ఈ ఏరియాలో ట్యూషన్ మాస్టర్ని. చదువుకునే పిల్లల్ని తీసుకెళ్లి పోలీసులు అప్పుడప్పుడు పుటప్ కేసులు పెడుతున్నారు సార్. మీరు ఒకసారి ఈ కేసుల గురించి ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది సార్. చదువుకునే పిల్లలు సార్, వాళ్ళ లైఫ్ సార్, పాపం సార్.
సరే తమ్మి, నేను చూసుకుంటా.
Give your ID number, నేను చెక్ చేస్తాను. చెప్పు.
దీనికి ముందు 2 సార్లు మెయిన్స్ వరకు వచ్చి కంప్లీట్ చేయలేకపోయాను.
Stay strong, I'm always with you. అమ్మని తలుచుకో. All the best. Good evening sir.
Good evening మా.
Good evening.
Good evening. Good evening.
Good evening.
Good evening మా.
రేయ్, ఏంది నీ కథ? నిన్న సూర్యుని కాలేజీలో ఏందో అన్నావంట, అన్న మీటింగ్ లో కూడా ఏందో ఓవర్ గా మాట్లాడినావంట. ఏం?
లేదు సార్, నేను ఇక్కడ ట్యూషన్ చెప్తుంటాను. ఈ ఏరియా పిల్లల్ని మాటి మాటికి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, అందుకని.
అవన్నీ నీకు అనవసరం. అసలు అడిగే రైట్ ఎవడిచ్చిండ్రా నీకు? ఎవరిచ్చిండ్రా చెప్పు. ఎక్స్ట్రాలు చేయకూడదురా ఇక్కడ, అర్థమైందా?
ఏంద్రా లొల్లి పెడుతున్నావు?
ఏంట్రా ఉరిమి చూస్తున్నా?
ఏంటి ఉరుము చూస్తున్నాడా? చూస్తే అలా అనిపించట్లేదు ఉరుము చూస్తున్నట్టు.
మామూలుగా చూస్తే కనబడ్డ మామా, సైలెంట్ కిల్లర్. సరిగ్గా చూడు.
రేయ్, నేను సంటోణ్ణి, నువ్వు నాకు బొమ్మ లాంటోణ్ణి. సంటోన్ చేతికి బొమ్మ చిక్కితే ఏమైతుంది?
విరిగిపోతే. ఏంది మామ అట్లా కొట్టినావు? పాపం రా బాయ్.
మాట్లాడుతున్నాడు కదరా, ఉండరా బాయ్ నువ్వు.
ప్లీజ్, ఈ ఏరియా పిల్లలు నా కోసం వెయిట్ చేస్తారు. నేను వెళ్ళి ట్యూషన్ చెప్పాలి.
ఓ.
నన్ను వదిలేండి.
ఏంరా ఎక్కువ చేస్తున్నావు, సంపేస్తా బిడ్డా.
ఏంద్రాడు అట్లా వెళ్ళిపోతుండు? ఇప్పుడు చూడడానికి ఇస్తా. ఏయ్!
Sorry sir.
మీరేనేమంటారా?
ఏమ్రా ఒకసారి చెప్తే సమాజ్ కాదురా, ట్యూషన్ చెప్పినట్టు మంచిగా చెప్పినాం కదరా. సూరే ఇప్పుడు చూడు నేను ఎట్లా కొడుతాను.
రేయ్, ఎన్నిసార్లు చెప్పినారా నీకు? నా ముందు ఓవర్ యాక్షన్ చెయ్యకరా అని. అయినా నీకు సమజైతలేదు. పెద్ద తోపుగాని వారా నువ్వు? నా నరుకుతా సాలే.
సార్ని లేపుదాం రండ్రా.
సార్
సార్ దెబ్బలు తగలేదు సార్.
ఏం సార్ మీకు అసలు కోపమే రాదా?
కోపం వస్తే వాళ్ళ ఎసంటోలో తెలీదా నీకు?
రే, మనం ఒక ఆశయం కోసం ముందుకెళ్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. వాటన్నింటినీ పట్టించుకోకుండా ముందుకెళ్తూనే ఉండాలి. అలా వెళ్తేనే మనం గమ్యం చేరుకుంటాం. గామా రేస్ లాగా. గామా రేస్ ఎన్ని ఆటంకాలు వచ్చినా అది వాటిని దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తూనే ఉంటుంది.
అన్నా, రేపు నువ్వు కలెక్టర్ అయినాక అలా సంగతి చూడాలి.
హలో,
రేపు మార్నింగే కదా నీ ట్రైన్?
అవును.
ట్రైన్ టికెట్ క్యాన్సిల్ చేసుకో. రేపు మార్నింగ్ 10 o'clockకి నీకు ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను.
ఇప్పుడు ఎందుకు అదంతా?
నువ్వు ట్రైన్లో వెళ్తే 1 డే పడుతుంది. You'll be tired.
Thanks.
ఏ వచ్చేటప్పుడు IASగా రావాలి.
Thank you.
All the best.
Sir good evening sir.
Homework complete చేశారా?
చేశాం సార్.
పరమేష్ ఎక్కడ?
బ్యాగ్ బట్టి ఏడుకో పోయింది సార్. రేపు తెలుగు ఎగ్జామ్ యాడికి పోతున్నావురా అంటే నీకెందుకు పోబే అన్నాడు సార్.
సార్ వాడిని సూరి తీసుకెళ్ళింది సార్.
రేయ్ నవ్వాప్రా బాబు, నువ్వు ఎవడన్నా తాగితే తింటాడు పంటాడు, నువ్వేం రా పిచ్చినా కొడుకులాగా నవ్వుతుంటావు.
రే పరమేష్ సార్, రేపు ఎగ్జామ్ ఉంది, ఇక్కడ ఏం చేస్తున్నావు? పద.
రేయ్
మా ఏరియా పోరగాడి మీద నీరు బాబేంద్రా.
రేపు వీడికి ఎగ్జామ్ ఉంది, రివిజన్ చేయించాలి.
ఆల్రెడీ మేము రివిజన్ చేయిస్తున్నాం, నీకేమైనా ప్రాబ్లమా?
నన్ను కాదని మా పోరగాడిని తీసుకుపోతావా?
సార్ మీరు వెళ్ళండి సార్, నేను వస్తాను. నేను ఎగ్జామ్ చదివేశాను.
పరమేష్ ఇప్పటికే 3 సార్లు ఫెయిల్ అయ్యావు, ఈసారి నువ్వు పాస్ అవ్వాలి.
రే
సార్ వెళ్ళండి సార్,
రే ఆగరా, రే చెప్పేది నీకేరా, రే ఆగరా, రే రే వేస్ట్ గా రే చెప్పేది నీకే, ఆగరా ఆగరా రే.
వెళ్ళండి సార్.
సారీ, కోపం వచ్చింది, క్షమించండి.
నేను భయపడలేదు కదమ్మా, నేను బెదిరిపోలేదు కదమ్మా, నువ్వు చచ్చిపోతావు కదమ్మా, ఇట్రా రాని అమ్మా.
రేయ్ చూడుపోరా,
పోయి చూడరా. మళ్ళీ అనవసరంగా ఓవర్ యాక్షన్ చేశా. ఏయ్ వాట్రా
సంపేండ్రా వాణ్ణి.
ఈడేంట్రా రోలింగ్ టైటిల్స్ లో వస్తున్నాడు? ఈడెక్కడికి పోతున్నాడు? అన్నా వద్దన్నా. అబ్బో.
నిన్ను ఇడిచిపెట్టా, నిన్ను చంపుతా. రేయ్, నన్ను ఆసుపత్రికి తీసుకుపోండ్రా.
నేను తీసుకుపోతాను.
ఏంటి మళ్ళీ వచ్చాడు నా దగ్గరికి?
తమ్ముడు, నీకు తెలుసు కదా, నాదేం తప్పు లేదు. సూరికి సారీ చెప్పానని చెప్పు. నేను చదువుకోవడానికి వచ్చాను. పిల్లలకి రేపు ఎగ్జామ్ ఉంది. అమ్మని తిడితే ఎవరికైనా కోపం వస్తుంది. ప్లీజ్ సూరికి కొంచెం అర్థమయ్యేలా చెప్పు. చెప్తావా?
మీరేదో చెప్తున్నట్టు అనిపిస్తుంది, కానీ ఏం చెప్తున్నారో సరిగ్గా రిసీవ్ అవ్వట్లేదు సార్. కానీ మీరేం చెప్పినా మంచి కోసమే చెప్తారని ఇందాకే అర్థమైంది సార్. చిన్న హెల్ప్, అంబులెన్స్కి ఒక్కసారి ఫోన్ చేస్తారా సార్? లోపల ఏం పార్ట్స్ తిరిగాయో అర్థం కావట్లేదే.
తొడవని ఏ కదలమాకు.